నమస్తే. జ్ఞానసూర్యం సవితారాం తేజోరూపం మహామునిం ప్రణమామి సదా భక్త్యా లోక కళ్యాణకారకం. ఈ శ్లోకార్థం ఏమిటంటే, శ్రీ సవితా మహర్షిని కేవలం సామవేద సృష్టికర్తగానే కాకుండా జ్ఞానప్రదాతగా, లోక శ్రేయస్సును కాంక్షించే మహోన్నతమైన ఋషిగా స్తుతిస్తోంది. నాలుగు వేదాలలో ఒకటైన సామవేద మూలపురుషుడు సవితా మహర్షి. దేవతలకు ఆయుష్కర్మ అంటే క్షురకర్మ చేసేవాడని కాశీలో దొరికిన కొన్ని గ్రంథాల ద్వారా తెలుస్తోంది. సంగీతాన్ని ఈ లోకానికి అందించింది కూడా సవితా మహర్షే. సనాతన సాంప్రదాయం ప్రకారం ప్రతి పూజలోనూ మంగళవాద్యాలు ఉండాల్సిందే. ఈ మంగళవాద్యాలను ముఖ్యంగా సవితా సమాజం వారే నిర్వహిస్తూ ఉంటారు. వీరినే నాయీ బ్రాహ్మణులు అని కూడా అంటారు. శివుడి నయనాల నుండి ఉద్భవించిన వారు కాబట్టి వీరిని నాయీ బ్రాహ్మణులు అని అంటారు. కర్ణాటక కోలారు జిల్లా ముళబాగల్ తాలూకా సవితా కళాసంఘం వారు 34వ వార్షిక వాగ్గేయకార ఆరాధనోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ముందుగా శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో అభిషేకాది విశేష పూజలతో కొనసాగిన ఈ కార్యక్రమం కనులకింపుగా శ్రవణానందకరంగా కొనసాగింది. మీరు చూస్తున్నారు దైవం టీవీ ధార్మికం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పటి వరకు మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. శ్రీ సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి వారికి పంచామృతాభిషేకం అద్భుతంగా వైభవంగా జరిగింది. ఆ విశేషాలను ఇప్పుడు చూద్దాం. అర్చక స్వాముల వారు భక్తులతో సంకల్పం చెప్పించి రమణీయమైన రాముడి అభిషేకాన్ని ప్రారంభించారు. అయోధ్యాపతి రాముడు సకల జగత్పాలకుడై ధరణీసుతను పెండ్లాడి ధర్మపాలకుడై వెలుగొందినవాడు. దయామయుడైన శ్రీరాముని వేనోళ్లా కీర్తించిన వారెందరో. అన్నమయ్య, రామదాసు, త్యాగరాజు, పురందరదాసు మొదలైన మహాపురుషులెందరో శ్రీరాముడి చరణాలకు శరణుజొచ్చి కీర్తి గడించారు. అటువంటి రాముడికి జరిగే అభిషేకం ఆధ్యాత్మిక ఆనందాన్ని చేకూరుస్తుంది.
రామ దశరథ రామ నిజ సత్యకామ నమో నమో కాకుత్స రామ అంటూ శ్రీరాముడి గుణగణాలను, వీరత్వాన్ని ప్రతిబింబించేలా కీర్తించాడు అన్నమాచార్యులు. కంచర్ల గోపన్న జగమంతా రాముడై నిండి ఉన్నాడని చెబుతూ అంతా రామమయం, ఈ జగమంతా రామమయం అని పాడి శ్రీరామ నీ నామమెంతో రుచిరా అంటూ రామనామ రుచిని చాటాడు, రామదాసుగా మారాడు. ఉండేది రాముడొక్కడు, ఊరక చెడిపోకు మనసా. దారి తప్పే మనస్సును రామమార్గంలో నడిచేలా పాడి తరించాడు త్యాగరాజస్వాముల వారు. రామనామ పాయసక్కే కృష్ణనామ సక్కరే అంటే రామనామ పాయసానికి కృష్ణనామ చక్కెర అంటూ రాముడిని కృష్ణుడిని కలిపి కీర్తించాడు పురందరదాసుల వారు. రామ రామ ముకుంద మాధవ రామ సద్గురు కేశవ అంటూ గురువులా కీర్తించాడు కైవార యోగి నారాయణ తాతయ్య గారు. ఇంకా ఇలా ఎంతోమంది శ్రీరాముడిపై అనంతమైన కీర్తనలు రచించి దైవ సాన్నిధ్యాన్ని పొందారు. సకల గుణాభిరాముడు కోదండరాముడిగా సీతా లక్ష్మణ ఆంజనేయ స్వామి సమేతుడై వెలిసిన ఈ సన్నిధిలో పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర వంటి పంచామృతాభిషేకం కన్నులకు ఎంతో వైభవాన్ని చేకూరుస్తోంది. అభిషేకం సమయంలో అర్చకుల వేద మంత్రోచ్చారణలతో, డోలు నాదస్వర సంగీతాలతో ఆలయమంతా శ్రవణానందకర ఆధ్యాత్మిక వాతావరణం ఏర్పడింది. అభిషేకానంతరం గర్భగుడిలోని స్వామివార్లను తులసిమాలలు, వివిధ పుష్పమాలలతో సర్వాంగ సుందరంగా అలంకరించి అష్టోత్తరాది విశేష పూజలను నిర్వహించారు. ఆ వివరాలను ఇప్పుడు చూద్దాం. సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి వారిని నూతన వస్త్రాలు, సకలాభరణాలు, తులసి మాలలతో, పుష్పమాలలతో శోభాయమానంగా అలంకరించారు. అనంతరం అష్టోత్తరాలతో తులసి అర్చనలు చేసి ధూప దీప నైవేద్యాలను సమర్పించి మంగళ నీరాజనాలను సమర్పించారు.
భరతాయ భావం శత్రుఘ్నాయ భావం ఆంజనేయాయ భావం హనుమతే భావం మారుతాత్మజ.
భావం తత్వజ్ఞానప్రదాయ భావం.
శ్రీరాముల వారి పూజానంతరం భక్తులంతా మంగళహారతులను స్వీకరించి తీర్థప్రసాదాలను స్వీకరించారు. అనంతరం శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో వీణుల విందుగా సంగీత కచేరీని నిర్వహించారు.
శ్రీ కోదండరామస్వామి వారి అభిషేకం, పూజ, సవితా కళా సంఘం వారు నిర్వహించిన డోలు నాదస్వర సంగీత కార్యక్రమాన్ని ఆస్వాదించారు కదా. మరి ఇంకో కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.